సిపాయిలు కానీ మంత్రులు కానీ ఎవరన్నా ఉన్నారంటే ఇది కాపు కులస్తులు మాత్రమే అని చెప్పేసి సభాపరంగా మనం చేస్తా ఉన్నాం. ఎంచేతంటే కాపు అంటే నమ్మకానికి పెట్టిన పేరు. దయచేసి అనుమతి కోరిక. రెండోది, రాష్ట్ర ప్రభుత్వానికి అటువంటి అధికారం ఉంది కనుక మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మన మంత్రివర్యుల ద్వారా మరి మరి మన కాబోయే ఎంపీ గారి ద్వారా మరి అందరి తరఫున తెలియజేసుకుంటూ మనం మనం చేస్తా ఉన్నాం. అలాగే మరి ఈ రోజు మనం అందరం చెప్తున్నాం, గతనే.
కొవ్వొత్తు కరిగిపోతూ వెలుగునిస్తుంది. ఆ కొవ్వొత్తు లాంటి గొప్ప మహామనిషి, మంచి మనిషి, నీతివంతమైన మనిషి, నిజాయితీ మనిషి, ఇటువంటి మనిషిని ఎవ్వరూ లేరని చెప్పి నేను ఘంటాపదంగా చెప్పగలను. అంత గొప్ప మనిషి. అనుకోకుండా బాపిరాజు గారు అత్తిల్లో పోటీ చేయటం, తర్వాత మా ఊరు నాయకులందరితోటి నేను బాగుంటాను, నేను హైదరాబాద్లో ఉండానికి ఏ పని కావాల్సిందో చేసి పెడతాం. మా మద్దాల నాగేశ్వరరావు, మా కాపులందరూ అత్తిలి నన్ను రాజశేఖర రెడ్డి గారు గారు తీసుకెళ్తాం. అత్తిలి సీటు మా నాగేశ్వరరావుకి ఇవ్వండి అన్నారండి మా కాపులందరూ. ఏంటి అత్తిలి కా కారుమూరి నాగేశ్వరరావుగా, అక్కడ ఉన్నది దండు శివరామరాజు, అది కొడితే రెండు వందల తొంభై నాలుగు కొట్టేసినట్టే అన్నారు. సరే మీరు ఓడిపోయే సీటు కదా, మా వాడికి ఇవ్వండి, మా ఊర్లో ఉండే మనిషి, మాకు ఏ పనులైనా చేసి పెడతా ఉంటాడు, మాకు మళ్ళీ ఎవరికి ఇస్తున్నారు, పెట్టెట్టుకుని వస్తున్నారు, పెట్టి చదువుకుని వెళ్ళిపోతున్నారు, మళ్ళీ మాకు కనపడతలేదు అన్నారు. సరే గోహెడ్ అన్నారు. తర్వాత నేను తిరిగాను, మా నాయకులు అందరూ కూడా గడప గడప తిప్పి మరి వడ్డించిన ఇష్టం చేశారు. కొన్ని కారణాల వల్ల మళ్ళీ నాకు సీట్ ఇవ్వలేదు, నేను ఇండిపెండెంట్గా వేయటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు తీసే నీకు న్యాయం జరుగుతుంది అంటాం, తర్వాత నన్ను జడ్పీ చైర్మన్ చేయటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంచేత నా నేను ఎప్పుడు కూడా నాకు రూపాయి సాయం చేస్తే వంద రూపాయలు సాయం చేసేదాకా నిద్రపోను. అలాగా నన్ను కాపులే రాజకీయాల్లో తీసుకొచ్చారు. నిజంగా కూడా నా కాపులు రాజకీయాల్లో తీసుకొచ్చారు కాబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నాను. తర్వాత నా తనయుడు కూడా వచ్చాడంటే మరి ఆ రోజు నాకు చూపించిన ఇదే కాపులు చూపించిన దీనివల్లే నేనయ్యాను, ఇప్పుడు నా కొడుకు అవుతున్నాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఒకటే మనసు, ఒకటే ఇది. చూడండి, ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడంటే ఆ వెనకాల చిన్నాన్న, పెదనాన్న, ఏలిడిచినోళ్ళు, తోకడిచినోళ్ళు, తోడిచినోళ్ళు బోల్డ్ మంది ఉంటారు. నాకున్నది, నా చుట్టూ ఉన్నది నా నాయకులు, నా కార్యకర్తలు, నా వాళ్ళే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కారుమూరు ఎప్పుడూ ఒకటే చెప్తాను, కారుమూరు ఒక్కడే అన్నలైనా తమ్ముళ్ళైనా బంధువులైనా మీరే, మీ ఇంట్లో ఎమ్మెల్యే, మీ ఇంట్లో మంత్రి అని. అదే మాట ఇప్పుడు ఎప్పుడు మీకు అందరికీ చెప్పవలసింది ఏంటంటే, ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు ఈ వైఎస్ఆర్ పార్టీలోకి రావటం, జగన్మోహన్ రెడ్డి గారు నేను ఆయన వచ్చారన్నప్పుడు తెలిసినప్పుడు ఆయన ఆనందం వ్యక్తపరిచింది అంతా ఇంత కాదు. మంచి మనసుతోటి ఒక పెద్దన్న నాకు వచ్చారు, నాకు ఒక అన్న సపోర్ట్ ఉందని ఆయన ఆనందాన్ని వ్యక్తపరిచినప్పుడు నాకు కళ్ళు చెమర్చినాయి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి మనిషి, చాలా గొప్ప మనిషి. ఈ రాష్ట్రం బాగుండాలి, పేదరికం పోవాలి, పేదరికం నుంచి బయటపడాలి, పడజేయాలని చెప్పి తపనతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పెద్దలు ముద్రగడ పద్మనాభం గారు తోడైనప్పుడు ఇంకా అత్యధిక పనులు చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తున్నాను.
ఎలా ముఖ్యమంత్రి అవుతారు సార్? చంద్రబాబు నాయుడు గారు వారి అబ్బాయి గారి చేత పాదయాత్ర చేయించారండి. దేనికోసం అండి? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయడం కోసం చేశారు ఆ పాదయాత్ర? వారి అబ్బాయి గారి కోసం చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి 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 అని చెప్పేసి తందాన తందాన తన్నా అంటున్నాడు. అయ్యా అన్నా కూడా సిగ్గు సిగ్గుపట్టలేదు ఆయన. యువకాలం పేరుతో పాదయాత్ర మీకోసం చేశారా? నా కోసం చేశారండి? మాకు ఇస్తారా ముఖ్యమంత్రి పదవిలో? ఏ ఎంతగా ఉన్నాయి, అసహ్యంగా ఉన్నాయి మాటలు, విన్నా కూడా గౌరవంగా లేవు సార్. ఈ మధ్య ఇంకో మాట అండి, వారికి అధికారం వచ్చేస్తే, వారి కూటమి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వచ్చేస్తే జగన్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పక్కాగా అమలు చేస్తారటండి. ఈయన అమలు చేసేది వారు చేయట్లేదండి, ఆయన చేత కదా ముఖ్యమంత్రి గారికి. ఈ పథకాలు పక్కాగా అమలు చేయడం కోసం మా కూటమి అధికారం ఇవ్వండి, మా చంద్రబాబు గారిని నేను అమలు చేస్తాను. ఎందుకంటే ఆ సంక్షేమ పథకాలు పక్కన పెట్టి దాంతోపాటు ఇంకో పది రకాలు సంక్షేమ పథకాలు ప్రవేశపెడతానని చెప్పి చెప్పడానికి దమ్ము లేదండి. ఇవి చేస్తారంట. ఇవి చేయడం కోసం ఆయన ఆయన అవసరం ఉందా మనకండి ఇప్పుడు? ఈ రకమైన భాష, ఈ రకమైన అబద్ధాలు, ఆవేశం, ఉద్రేకం, ఏదేదో మాట్లాడటం. మన దగ్గర పనిచేసే మనిషి కూడా కాలేసి గూళ్ళు తొక్కేస్తానని చెప్పి మాట్లాడలేము. గౌరవ ముఖ్యమంత్రి గారిని పీకెత్తి కింద తొక్కేస్తాడండి ఆయన. ఎంత అసహ్యంగా మాట్లాడతాం మన తాడేపల్లిగూడెం మీటింగ్లో, ఎంత దారుణంగా. ఎవరన్నా పడతారా సార్? ఆ మాట అంటే కాల్ తీసేస్తాడు ఆ మనిషి. అలాంటి ముఖ్యమంత్రి గారిని అగౌరవమైన భాషలో మాట్లాడటం ఎంతవరకు సబబు ఆలోచించండి అయ్యా. గౌరవప్రదమైన భాష మాట్లాడి గౌరవప్రదమైన రిప్లై ఇవ్వాలి తప్ప ప్రశ్నలకి ఇదా సార్ మాట్లాడింది?